పోయినామంటే పోయినామంటే అనుకున్నాము తొలి ఏకాదశి మళ్ళీ కాదని చెప్పేసి మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం జరిగింది ఈ రోజు. నిజంగా వాస్తవంగా ఈరోజు ఆ దేవుని కృప ఉండడం వల్లే ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి నిజంగా నాకు కూడా వాస్తవంగా ఒక నాలుగైదు రోజులు హెల్త్ బాగా లేకుండా దేవుడు సహకరించడం జరిగింది.
ఇవి తీసేయి, ఇవి తీసేయి అవన్నీ. ఆ మైకులు
ఈ ప్రోగ్రామ్ ఎట్లా గట్టెక్కాలనే ఒక మంచి ఉద్దేశంతో, ఎందుకంటే ఈ సంకల్పం గొప్ప సంకల్పం నిజంగా కూడా.
అన్న, మైకులు తీసేయాలి, మైకులు
అంటే ఎన్నో రోజుల నుంచి మరి ఎంతో ప్లాన్ గా చేద్దాం అనుకున్నా కానీ కాదు. నిజంగా కూడా నీ మంచి మనసుతోని మంచి భావనతోని మరి కార్యక్రమాన్ని పెట్టినావు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమము సక్సెస్ అయింది. కాబట్టి మరి పూజనీయులు రామదాస్ గురూజీ గారిని మొట్టమొదటిసారిగా సన్మానించవలసిందిగా గంగయ్య గారిని సవినయంగా కోరుకుంటున్నాం.
అన్న.
అదేవిధంగా గంగారాజేశ్వర సార్ గారు మాకు పూజని, ఎందుకంటే గత ఒక ముప్పై సంవత్సరాల క్రితం భజన అంటే ఒక జిల్లా అధికారి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో మరి జాబు చేస్తూ మా అందరినీ ప్రోత్సహించి వెన్ను తట్టి మరి అక్కడ అయ్యప్ప ఆలయంలో హరిహర క్షేత్రంలో కూడా అందరినీ గ్యాదర్ చేసుకొని మాకు వెహికల్స్ లేకున్నా కానీ ఇంటికి వచ్చి మరి తీసుకొని మళ్ళీ దింపేస్తుంటారు సార్ జనరాష్ట్ర సార్. నిజంగా చాలా గ్రేట్ సార్. మీ అందరూ మీ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని మేము ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు మరి మేము కూడా కొనసాగిస్తున్నాం, మీతో వల్ల మేము నడుస్తున్నాం. కాబట్టి మీరు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరి ఆ వైకుంఠ ఒక్కసారి చప్పట్ల మధ్య సార్ని సన్మానించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం సార్. ఓకే సార్ కూడా మంచి సత్సంగ కార్యక్రమాల్లో కూడా మరి పాల్గొనడం జరుగుతుంది. ఎందరికో ఇన్స్పిరేషన్ గా జనరాష్ట్ర సార్ గారు అలాంటి వాళ్ళకి ఎందరికో ఇన్స్పిరేషన్ గా ఈరోజు ఇప్పుడు నేను అనుకోని వచ్చి పలానా దగ్గరికి రమ్మంటే పలానా టైంకు రా అంటే కరెక్ట్ ఐదు నిమిషాలు ఇంకా ముందే వస్తాడు సార్. నిజంగా గ్రేట్ సార్ మీరు. కాబట్టి మీ అందరికీ కూడా ఉన్నారు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇంకోసారి చప్పట్ల మధ్య వారిని సన్మానించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మొన్న ముందు ముందు కూడా మరి మీ మీరు ఇదే మంచి ఉద్దేశంతో మరి ఇలా వినయంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ఎలిశెట్టి సుదర్శన్ అన్న నిజంగా ఎంతో మా సహచరుడు, మా నిజంగా అన్న మంచి రైటర్, ఎన్నో పాట ఆధ్వర్యంలో ఎన్నో పాటలు రాయడం జరిగింది.
జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తను నిజంగా అన్న కూడా ఈ మధ్యనే ఒక టూ త్రీ ఇయర్స్ క్రితం మరి మంచిగా కీబోర్డ్ కూడా కొనుక్కొని ఎంతో ఆశ. నిజంగా కూడా ఇలాంటి వాళ్ళు ఉన్న ఉండబట్టినే ఈ రోజు సమాజంలో ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పేసి మరి ఆ మా విన్నవించుకుంటున్నాం. కాబట్టి మరి మీరు అందరికీ ఇన్స్పిరేషన్ గా నిలవాలని చెప్పేసి సవినయంగా కోరుకుంటున్నాం. అందరికీ కూడా సన్మానం చేసి చప్పట్లు కొట్టు గట్టిగా పోదాం. మా కళాకారులకు కావాల్సింది చప్పట్లే, ఎన్ని పైసలు ఇచ్చినా ఉన్నాయి చప్పట్లే మా ప్రధాన ఉత్పత్తి మా కళాకారులకు. డివోషనల్ కార్యక్రమాల్లో ఎన్నో కార్యక్రమాలు చేసిన అనుభవం సాయంత్రం నాకు ఉన్నది. నిజంగా ఎంతో అంత వయసులో కూడా ఏ కార్యక్రమం ఉన్నా ఎవరైనా చనిపోయినా ఎవరు పిలిచినా కానీ అందరిని పట్టుకొని గ్యాదర్ చేసుకొని ఆ మైక్ సెట్ నిజంగా మైక్ సెట్ చూస్తే ఎంత నిజంగా ఆనందం అనిపించేది. ఆ మైక్ మంచిగా ఎట్లా చేసిండు తప్పన రెండు లక్షల ఐటమ్స్ ఆ ఫ్యాన్ పెట్టిండు, ఆ డబ్బాలు నిజంగా శ్రద్ధ ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమాలు చేయరు ఎవరు. ఈ రోజుల్లో దీన్ని పట్టుకుని నీకు ఆ భగవంతుడు విష్ణుమూర్తి ఎల్ల వేళలా నిన్ను కాపాడాలని, అష్టైశ్వర్యాలతోని ఆయు ఆరోగ్యాలతోని చల్లగుంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా. అదేవిధంగా ఇంకెవరే
మంచి తన వాయిద్యాన్ని ప్రదర్శించి అందరినీ ఆనందపరిచి.
యాక్చువల్గా ఇంతమంది ఇక్కడికి రావడానికి కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ రవి అన్న. అంటే మా అంటే ఇప్పుడు వీళ్ళందరూ చాలా గొప్పలు, ఆ విషయం మనం అంటే అందరికీ తెలుస్తుంది, ఇప్పుడు చూస్తే కూడా అర్థమైపోయింది. కానీ వీళ్ళందరూ మా దగ్గరికి రావాలంటే దాని కృషి దానికి దాని అనుకున్న కృషి మాత్రం మీది, మా అంటే మా తరపు నుంచి. గురూజీ ఉన్నారు, గురూజీ అంత దూరం నుంచి అంటే మా మాట మీద అయితే రావడానికి కష్టమే. ఇక్కడ దాకా ఇంత అంటే ఇప్పుడు ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం జరిగిందంటే దానికి ముఖ్య కారకులు నువ్వే, సూత్రధారి అది.
తబలా, డోలకు, డప్పు.
ఆ,
వాస్తవంగా ఒక తబలానే కాదు, తబలా, తబలిస్టు, డోలకిస్టు, డప్పిస్టు, మళ్ళా సింగర్ కూడా, డిప్లొమా తబలాల సింగర్ కూడా. మాతోని డైలీ ప్రోగ్రామ్ మాకు రేపు కూడా ప్రోగ్రామ్ ఉన్నది. అది అన్న కూడా సింగర్,
మంచి కళాకారుడు, ఇలాంటి కళాకారులు.
డిప్లొమా తబలాలో డిప్లొమా.
ధన్యవాదాలు చెప్పు, వాళ్ళు లేకుంటే కూడా మనం
మరి ముఖ్యంగా మేము ఎంత పాడినా వాయించినా కొట్టినా కానీ వినేవాళ్ళు లేకపోతే మాత్రం అది సున్నమే. కాబట్టి మీరు ఉన్నందుకు కూడా ముఖ్యంగా ఈ భజన కార్యక్రమాన్ని పెట్టినటువంటి గంగయ్య కూడా మరి మా కళాభివందనాలు తెలియజేస్తున్నాం. అదే ఇక్కడ ఉన్న మా